Welcome to Soubhagya news. Srikalahasti నియోజకవర్గంలో పలు రోడ్డులను ప్రారంభించిన srikalahasthi శాసనసభ్యుడు బొజ్జల సుధీర్ రెడ్డి. రేణిగుంట మండలం సూరప్ప కేశం వద్ద 1.13 కోట్లతో వేసిన రోడ్డును ప్రారంభించిన mla Bojjala.
Kalahasti Kasaram Golagunta KKG road 1.5 క్రోర్స్తోని ఈరోజు శాంక్షన్ అయింది. దాంట్లో భాగంగా ఈరోజు మంచి రోజు కాబట్టి మేము సంవత్సరం అయింది ప్రభుత్వంలోకి వచ్చి ప్రతిరోజు ఏదో టెంకాయ కొడుతున్నాం. టెంకాయలు దొరకకుండా పోతున్నాయి, కానీ చంద్రబాబు డబ్బులు ఇస్తున్నారు, ఈ బ్రహ్మాండంగా development చేస్తున్నారు. నిజంగానే ఆ దేవుడికి మేము మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకున్నాం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రంగరంగ వైభవంగా care of address development, care of address ఏముందంటే కూటమి ప్రభుత్వం చెప్పుకోవచ్చు. అట్లనే ఈరోజు దాంట్లో భాగంగా 1.5 క్రోర్స్తోని ఈ రోడ్డు అనేది చేస్తున్నాం. రెండో విషయం ఏంటంటే రైతులందరూ కూడా ఏ ఏ గ్రామాల్లో కావాలంటే ఆ గ్రామాల్లో 9 గంటల కరెంటు ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం. దయచేసి లిస్ట్ రాసి మీ మండల పార్టీ ప్రెసిడెంట్స్కి లిస్ట్ రాసిస్తే ఆ గ్రామాల్లో 9 గంటల కరెంటు విద్యుత్ ఇవ్వబడుతుంది. దాని తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత కూడా అన్నోళ్ళు 2-3 ఇష్యూస్ చెప్పడం జరిగింది. ఒక బ్రిడ్జ్ ఒకటి, దాని తర్వాత ఏ రోడ్ అది సున్నపు కాలువ ఒకటి, ఇక్కడ చిరెట్టూరు బ్రిడ్జ్ ఒకటి చెప్పడం జరిగింది. అవన్నీ కూడా పర్సూ చేసుకొని దాని అంతా కూడా ఎస్టిమేషన్ రెడీ చేస్తున్నాం, అన్ని శాంక్షన్ పెట్టున్నాం. అవన్నీ కూడా ఇమీడియట్గా శాంక్షన్ చేయించి స్టార్ట్ చేపిస్తా అని చెప్పి తెలియజేస్తున్నాం. కనపడుతుంది రోడ్డు మెయిన్ 9 గంటలు చెప్పి నేను చెప్తున్నా, నువ్వు రాయి ఇచ్చేసి ఇచ్చేస్తారా పెద్దనా, ఇబ్బంది లేదు.